నమస్కారం, నేను మీ helping srideviని. ఈరోజు సరికొత్తగా మన సర్వీస్ని ప్రారంభం చేయబోతున్నాను. ఎప్పుడు మనం ముసలి వాళ్ళతోనూ చిన్నపిల్లలతోనూ కొంతమంది ఉమెన్స్తోనూ మనం సరదాగా వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని, వాళ్ళ పరిస్థితి స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకి నేను కావలసిన సర్వీస్ అంది అందిస్తూ వస్తున్నాను కదా. ఈరోజు కూడా నేను సర్వీస్ చేస్తూనే ఉన్నానండి, చేయటానికే వచ్చాను. కానీ సరికొత్తగా ఇవాళ నేను ప్రారంభం చేయబోతున్నాను. ఎలాగూ అంటే ఈరోజు నేను ఒక గ్రామాన్ని ఎంచుకున్నాను. ఈరోజు నేను ఎంచుకున్న గ్రామం పేరు తమ్మన్న మెరక. ఈ గ్రామంలో ఒక స్పెషల్ ఉంది. ఆ గ్రామంలో ఉన్న లేడీస్కి ఒక స్పెషల్ ఉంది. అదేంటి అంటే పాపం వాళ్ళందరూ వీడియోస్ అండి. వాళ్ళందరికీ కూడా భర్తలు చనిపోయి సింగిల్గా పిల్లలతో చిన్న చిన్న గుడిసెల్లో నివసిస్తున్నారనమాట. సో వాళ్ళందరినీ చూసిన తర్వాత నా మనసు కరిగిపోయి వాళ్ళ పెదాలపైన చెరిగిపోయిన చిరునవ్వుని కాస్త కాసేపైనా నాతో ఆడిస్తూ పాడిస్తూ గేమ్ షో లాంటిది ప్రారంభించి, మనం డైలీ చేసే సర్వీసే కాకపోతే కాస్త ఇక చూసారు కదా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా అరేంజ్ చేశానో, ఇలా ఆడిస్తూ నేను వాళ్ళకి కావలసిన నిత్యావసర సరుకులు ఇస్తూనే ఆనందాన్ని వెలుగుల్ని వాళ్ళ ఫేసుల పైన చూడాలని అనుకుని ఈ కార్యక్రమాన్ని సరికొత్తగా ప్రారంభించాను అనమాట. మరి ఈరోజు ఈ గేమ్ షో ఎలా ఆడాలనేది ఫస్ట్ నేనే ఆడి చూపిస్తాను. ఒకసారి ట్రయల్ షూట్ నా మీదే వేసుకొని చూపిస్తాను, సరేనా? Okay, ready.
సో ఇదండి, నాకైతే ఏం కనిపించట్లేదు. ఇందులో బాల్స్ ఉన్నాయి, కలర్ బాల్స్ ఉన్నాయి. ఓకే, ఈ బాల్ తీసుకెళ్ళి అక్కడున్న బుట్టలు ఉన్నాయి కదా, బుట్టల్లో ఒక టైం పెడతాను. టైం పెట్టిన తర్వాత ఇక్కడ ఏదో తగిలింది, దీన్ని తోసికండే, తోయకుండా జాగ్రత్తగా ఇందులో ఇక్కడ ఎక్కడ ఉంటుంది కర్ర, దీంట్లో ఒకటి వెయ్యాలి. ఓకేనా? ఇలా. ఓకే, అర్థమైంది కదమ్మా? ఓహో, అలా అక్కడ మొదలై ఇక్కడికి వచ్చానా? అర్థమైంది కదా అందరికీ? సో ఇలా ఇలా బాల్ వేయాలన్నమాట. ఈ బాల్ వేయటానికి minimum one and half minute మీకు టైం ఇస్తున్నాను. ఈ one and one and half మినిట్లో ఎన్ని బాల్స్ వేస్తారో, నేను చాలా మంచిదాన్ని తెలుసా. నార్మల్గా అయితే ముప్పై సెకండ్లు, పది సెకండ్లు, అరవై సెకండ్లు ఇస్తారు, కానీ నేను మంచిదాన్ని కదా, అందుకే నేను sridevi ని అయ్యాను, helping sridevi ని. కాబట్టి మీకు వన్ అండ్ హాఫ్ మినిట్ మీకు టైం ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ గెలిచేసుకోవాలనేది నా తాపత్రయం కాబట్టి. ఓకే, ఇది గేము. మరి మీరు రెడీ ఆడడానికి? Ready, done. Okay, మరి ఈ ఈరోజు ఫస్ట్ గేమ్ ఆడడానికి రవణమ్మ గేమ్ ఆడడానికి వచ్చేస్తుంది. రా తల్లి.
రవణమ్మ రాబోతుంది ఆట ఆడడానికి. మరి ఆట ఆడడానికి ముందు అసలు రవణమ్మ ఎవరు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, తన కుటుంబ స్థితిగతులు ఏమిటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందామా రండి.
నమస్తే తల్లి, నీ పేరేంటమ్మా?
నమస్తే. రవణమ్మ.
రవణమ్మ గారు. మీ ఇల్లేది?
మళ్ళీ
మీ ఇల్లు ఇదే. మీరు ఇప్పుడు ఉండడం ఎక్కడ ఉంటున్నారు?
ఉండడం పాకిళ్ళ దగ్గర ఉంటాను. అంటే తలుపు లేదని.
పాత పాత ఇల్లా పాకిల్లా?
పాకిల్లు.
పాక ఇల్లు. మీకు ఎంతమంది పిల్లలు?
బాబు ఒక్కడే.
బాబు ఒక్కరే. మీ ఆయన ఏరి?
నా అప్పటి నుంచి వదిలేశాడు.
ఓహో, మీ ఆయన ఉన్నారు, చచ్చిపోలేదు.
ఉన్నారు.
ఏమ్మా ఎందుకు వదిలేశారు?
ఏమో తెలియదు మేడం, రాలేదు, పుట్టిన కాడి నుంచి రాలేదు అసలు.
మీరు వెళ్ళి అడగలేదమ్మా ఎందుకు ఇలా చేసావు, బాబు పుట్టాడు కదా?
అంటే వాళ్ళ అమ్మ ఇంకో పెళ్ళి పెళ్లి చేసుకుని ఉంటాంట వేరే ఊర్లో.
పిల్లలు పుట్టాక మీరు కంప్లైంట్ ఇవ్వలేదా? కంప్లైంట్ ఇస్తే మీరు బ్రతుకుంటుండగా ఇంకొక పెళ్లి చేసుకోవడానికి లేవు కదా, రైట్స్ లేవు కదా. ఓకే, ఇల్లు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎన్నాళ్ళు అయింది ఇలా సగం కన్స్ట్రక్షన్ చేసి?
మినిమం రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాల నుంచి కడితే ఇంతవరకు వచ్చింది, ఇక్కడ నుంచి ఆగింది. పిల్లలకి నాన్న కావాలి కదా. సో ఇది రవణమ్మ పరిస్థితి. అయితే మరి పెళ్ళి బాబు పుట్టిన తర్వాత వదిలేశారు రవణమ్మని. ఇలా అన్యాయం చేస్తే ఆడపిల్లలకి ఎవరు అడుగుతారు? ఊర్లో వాళ్ళ పట్టించుకోరు, ఇంట్లో వాళ్ళ అడిగే ధైర్యం సరిపోదు. మరి దేవుడే చూడాలి. సో ఇల్లు సగం కన్స్ట్రక్షన్ ఆగి ఉంది, తొందరగా ఇల్లు కంప్లీట్ అవ్వడానికి మన అందరం సహకారం చేయడానికి మన వంతు కృషి మనం చేద్దాము. ఆ భగవంతుడు నీకు ఏదో ఒక సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం తల్లి, సంతోషం. ఉంటాను, బాయ్ రా చిన్ను, బాయ్.
ఇదేనండి రవణమ్మ గారి స్టోరీ. మరి ఈ ఆట సరదాగా ఆడుతూనే ఆమెకున్న సమస్య ఏదైనా తగ్గించుకునే ప్రయత్నం చేస్తారేమో చూద్దామా రండి.
నీకు క్లాత్ కట్టేస్తున్నాను. క్లాత్ కట్టేలోపు ఇవన్నీ నీకు ఐడియా ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఏమున్నాయి ఐడియా ఉంది కదా, బాగా గుర్తున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు చదువుకున్నావా?
ఆ! చదువుకున్నాను.
అవి చదువుకుందంటే అన్నీ మార్చేయండి,
అంటే కొంచెం చదివాను మేడం అయితే.
ఫాస్ట్గా మార్చండి. ఓకే, నీకు ఇల్లు సగంలో ఉంది, ఇంటికి సరిపడా డబ్బులు రావాలని దేవుణ్ణి కోరుకో, సరేనా?
హ్మ్. హ్మ్.
ఎన్ని వేలు కరెక్ట్గా చెప్తేనే నేను ఆడిస్తాను, లేకపోతే ఆడించను. ఎన్ని వేలు ఇవి?
రెండు మేడం.
రెండేనా?
హ్మ్.
ఇవన్నీ వేళ్ళు అయితే
ఐదు.
ఐదు. ఓకే, ఒకటి కరెక్ట్గా చెప్పావు కాబట్టి ఆడేస్తున్నాను నేను. ఓకే, మనకు వన్ అండ్ హాఫ్ మినిట్ టైం ఇస్తున్నాను.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ మినిట్లో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బోర్డులన్నీ, నీకు బాగానే.
కనిపించట్లేదు మేడం.
అబద్ధాలు చెప్పుకున్నాను నేను, కట్టే నేను చూసుకున్నాను, నేను కనబడుతున్నాయని.
కనిపించట్లేదు మేడం.
అయితే ఓకే. అయితే రమణమ్మ వన్ అండ్ హాఫ్ మినిట్ టైంలో ఇక్కడ కనిపిస్తున్న వాటిలో గబగబా వెళ్ళి వేసేసాయి.
హ్మ్.
ఒకనే వరుసగానే ఉన్నాయి అన్నీ. కొంచెం ఒక బోర్డు ఒకటి వేసావంటే ఒక నాలుగైదు అడుగుల్లో నీకు ఒకటి వచ్చేస్తుంది నీకు.
హ్మ్.
సో నీకు క్లూ ఇచ్చాను అనమాట, తొందరగా వెళ్ళి వేసేసే. టైం స్టార్ట్ చేస్తున్నాను.
హ్మ్.
ఓకే, నేను విజిల్ వేయగానే వెళ్ళి ఆడేసే. ఓకే, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు, వెళ్ళి ముందుకెళ్ళ ముందుకెళ్ళాలా, వెళ్ళిపో.
హ్మ్.
Left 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 left. అమ్మ సారీ, ఎడం పక్క, అటు పక్కనే. ఓకే, అక్కడ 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 అక్కడే, అలా వెనక్కి వచ్చి, సరే అలా ముందుకెళ్ళు ముందుకెళ్ళు, అక్కడ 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 ఎడం కుడిపక్క చూడు, కుడిపక్క కుడిపక్క, అలా కొంచెం వెనక్కి అక్కడే రా, అలా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి ఫాస్ట్గా వెనక్కి వచ్చి ఇక్కడికి రావే బాబు, రా రా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి, అలా రా వెనక్కి వెనక్కి వెనక్కి. నా వాయిస్ వినపడుతుందా? అక్కడ అక్కడ ముందుకెళ్ళు, అంతే. అలా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి, దా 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 ముందుకొచ్చి ముందుకొచ్చి, అలా వెనక్కి రా వెనక్కి రా వెనక్కి రా, అలా రెండు అడుగులు వెనక్కి రా, అంతే. అయ్యా ఓకే, ఇప్పుడు నీకు నచ్చినట్టు ఆడుకో, నా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది. రైట్, దా అలా ఇలా నా వాయిస్ నా నా మాట ఎక్కడ వినపడుతుంది? అటువైపు వచ్చేయమ్మా నువ్వు అలాగా, నేను అక్కడ లేను, అటు అక్కడ అక్కడ ఎడం ఎడం. రైట్, లాస్ట్ థర్టీ సెకండ్స్. దా అలా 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 ఎక్కడికి మొదలు అక్కడికి వెనక్కి వచ్చామా.
టైం అప్ అయిపోయింది, టైం అప్. నేను ఇప్పుతాను రా, నీకు ఎందుకంత శ్రమ? నేనున్నది అందుకే, మీకు సర్వీస్ చేయడానికే. సూపర్గా ఆడావు, అందరికన్నా ఫాస్ట్గా, తొందరగా, అర్జెంటుగా ఆడేసావు. ఏమేమి గెలుచుకున్నావు చూద్దామా? దా, అదేంటి చూడు, తీసే. దా, ఒక పచ్చడి డబ్బా గెలుచుకున్నావురా, ఓకేనా?
పచ్చడి.
ఇంకా బియ్యం ఇరవై ఆరు కేజీలు బియ్యం గెలుచుకున్నావు, బియ్యం బస్తా. ఓకే, దైట్రా. కొబ్బరి నూనె, వెరీ గుడ్. పరిగెట్టావు, బాగా ఆడావు, బోళ్ళు గెలిచేసుకున్నావు. ఏంటది? చింతపండు, బట్టలు, చీరలు. చీరలు కడతావు కదా, నిన్నట్లా నైటీలు కట్ట వేయకే. దా, ఇంట్లోకి సోపులు, షాంపూలు, ఇంకా srideviతో సెల్ఫీ. దా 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 దా. ఓకే, ఇంతేనా నువ్వు గెలుచుకున్నవి? తీసే, అది కూడా తీసే, అక్కడున్నాయి. అసలైంది. అర్రే, ఏం గెలుచుకున్నా?
డబ్బులు మేడం, డబ్బులు
ఎంత ఎంత కావాలరా నీకు?
ఒక ఐదు వస్తే చాలు మేడం, ఎక్కువ ఐదు వేలు అంతే.
ఏంటి ఐదంటే ఐదు వేలు వస్తే చాలంట. ఓకే, ఎంత ఏం చేస్తావు ఐదు వేలతో?
మామూలుగా ఇంట్లో బాబుకి ఏమైనా కొనడానికి,
బాబుకి ఏం కొంటావురా?
అంటే ఇంట్లో సామాన్లకి, ఇన్ని తలుపు గుమ్మ తలుపు కొనడానికి, డోర్కి అంతే.
డోర్ ఎంత అవుతుంది నాన్న?
నాలుగు ఐదు
నాలుగు ఐదు, ఐదు వేలు అవుతుంది మినిమం. డోర్ ఐదు వేలు అవుతుంది. మరి ఐదు వేలు కోరుకుంటే మరి బాబుకి ఏం కొంటావు? ఇంట్లో సామాన్లు ఏం కొంటావురా? సరే, ఐదు వేలు వస్తే నీకు సంతోషం అంతే కదా. అంతకన్నా తక్కువ వస్తే ఏమనుకోకే.
అలా madam.
ఎంత వచ్చిందో చూద్దాం. తీసే బాల్ తీసే, ఆ పేపర్ కూడా తీసే, బాల్ వేసి. సారీరా, నువ్వు అనుకున్నట్టు ఐదు వేలు రాలేదురా, పదిహేను వేలు వచ్చాయి. పదిహేను వేలు. Happy?
Thank you madam.
హ్యాపీనా?
Happy madam.
నీ పరిస్థితి తెలిసేరా మేము అన్ని ప్లాన్ చేస్తాం. పదిహేను వేలు అనుకున్నట్టుగానే మంచి డోర్ పెట్టు, బాబుకి ఏం కావాలో అవన్నీ కొనేసేయు, ఓకేనా తల్లి?
అలాగే మేడం.
ఇంకా ఐదు వేలు కావాలంటే నువ్వు కూడా మంచి మంచి చీరలు అవన్నీ కొనుక్కో. హ్యాపీరా బంగారం? మీరందరూ హ్యాపీగా ఇలా ఉండాలని నేను వచ్చాను రా. Okay done, congratulations.
Thank you madam.
పదిహేను వేలు. Okay,
Thank you madam.
తనేం గెలుచుకుంది? ఒక పచ్చడి, రైస్ బ్యాగ్. ఇప్పుడు నేను చేతికి అందించలేను రైస్ బ్యాగ్, అక్కడే ఉంది, తర్వాత తీసుకో. ఓకే, అండ్ కోకోనట్ ఆయిల్, చింతపండు, చీర. ఓ మనం నల్లగా ఉంటాం కాబట్టి చీర బాగానే ఉంటుంది. చీర బాగుందా? చీర నన్ను నేనే షాపింగ్కి వెళ్ళి మరీ కష్టపడి మీకోసం షాపింగ్ చేశాను రా.
బాగుంది మేడం.
ఈ చీర నీకే. ఓకే, చీర కట్టు ఇచ్చినందుకన్నా. సోప్స్ ఇంకా srideviతో సెల్ఫీ. వీటన్నిటితో పాటు నువ్వు గెలుచుకున్నావు పదిహేను వేల రూపాయలు. ఇది కూడా తీసుకో. ఏం చేస్తావు దాంతో?
ఇల్లు ఇల్లు పని చేయించు.
ఇంటి పని చేయించుకుంటావు. బాగా చేయించుకో, నా పేరు చెప్పుకొని.
అలాగే మేడం.
బోర్డుకి గట్ట ఏంటిది, డోర్కి గట్ట నా పేరు గట్ట రాయించుకో.